హాయ్ ఫ్రెండ్స్, చూడండి పచ్చటైన పొలాలు, మనకి అచ్చస్వచ్ఛమైన మనకి కొర్ర పంట అనేది ఎంత చక్కగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకి కొర్ర పంట అంటేనే చాలా ఇష్టం ఒక్కొక్కరికి. అది తింటే మనకి నూక జావ ఎలా ఉంటుందో, మనకి ఉప్మా నూక, ఉప్మా నూక కన్నా ఇంకా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో మేమైతే ఆ కొర్ర పంటకు వచ్చాం చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దు ముద్దుగా ఉంది చూడండి ఫ్రెండ్స్. అలాగా ఒక అర ఎకర మడి దగ్గర వేసారంటే ఎంత పచ్చడిగా సరైన పెద్ద పెద్ద ఎన్నుతోటే వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇవి తింటే మనిషికి ఆరోగ్యానికి బలం అండి. ఇది సరైన ఫుడ్ అండి. దీనికి మళ్ళీ ఎంతమంది తిన్నా కూడాను ఏ రోగం అంటూ ఏటంటూ ఉండదు. అచ్చ స్వచ్ఛమైన పంట అనేది మన పల్లెటూరులో ఎక్కువ పండిస్తాం ఫ్రెండ్స్ మేము. ఇదిగో ఫ్రెండ్స్, ఈ ఫుడ్ తిన్న వాళ్ళు చాలా ఎక్కువ రోజులు కూడా ఎంతవరకు బతికారు ఫ్రెండ్స్. ఇలాంటి పంట సోడు ఈ కొర్రలు తిన్నంత వరకు పండే చాలా ఎక్కువ రోజులు జీవిస్తాం ఫ్రెండ్స్. మనకి ఆయిల్ ఫుడ్ కన్నా ఇదే ఫుడ్ ఎక్కువ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, అలా చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. చాలా ఎక్కువ చేతను మనకి పండించారు ఈ ఏరియాలో ఎక్కువ మనకి పండిస్తారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మేము చూపిస్తున్నాము. ఈ పంట చేసినోడు ఎంత లక్కీగా చూడండి ఫ్రెండ్స్. మనోడికైతే లైఫ్ ధన్యమే. ఈ రోజైతే నా కడుపు నిండిపోయింది ఫ్రెండ్స్ ఇలాంటి పంట చూసి. ఇదిగో మనకి రైతన్నాలు కూడాను చూపి రైతన్నాలు కూడాను చాలామంది కొండకి వెళ్ళి ఇలాంటి పంట పండించుకొని మనోళ్ళు ఇప్పుడు భోజనాలకు వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొని వస్తాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇలాంటి పచ్చటైన పొలాలు ఇంకా నీట్గా ఇలాంటివి మంచి మంచి వీడియోలతో మరొకసారి వస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి అసస్వచ్ఛమైన ఆ పక్కన పత్తి చేను, ఈ పక్కన కొర్రలు, అలాగా చిన్న చిన్న పల్లెటూరుల్లో ఇలాంటి పచ్చటైన పం పొలాలు ఉంటాయి ఫ్రెండ్స్.